నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గుర్తు తెలియని వాహనం ఢీ కానిస్టేబుల్ మృతి. కొండూరు గ్రామంలో రైతులతో కలిసి ట్రాక్టర్ నడిపిన మంత్రి జూపల్లి. కొల్లాపూర్ పట్టణ కేంద్రంలో పలు కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి. ఆందోల్ జోనల్ స్థాయి క్రీడలో విద్యార్థికి అస్వస్థత. గేట్ 2025 పరీక్ష షెడ్యూల్ విడుదల. కులగణన సర్వే గడువు పెంచాలని పీఆర్టీయూ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్కు వినతి. మునిపల్లి మండలంలో సీఎం రిలీఫ్ చెక్కుల పంపిణీ. బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాలలో 14వ తేదీన తల్లిదండ్రుల సమావేశాలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి 8 గంటలు. నటి శ్రీరెడ్డిపై ఏపీలో కేసు నమోదు. ఆకునూరు జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని కానిస్టేబుల్ మృతి చెందాడు. మృతుడు పమిడిముక్కల కోర్టు కానిస్టేబుల్ మత్తె రామకోటేశ్వరరావుగా గుర్తించారు. మత్తె రామకోటేశ్వరరావు భార్య దుర్గాభవాని ఎక్సైజ్ కానిస్టేబుల్గా పనిచేస్తుంది. భార్యాభర్తలిద్దరూ ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో సంఘటన స్థలంలోనే భర్త మృతి చెందాడు. ఈ ఘటనలో భార్య దుర్గాభవానికి తీవ్ర గాయాలయ్యాయి. ఆమెను స్థానిక ఉయ్యూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పెంట్లవెల్లి మండలం కొండూరు గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం గ్రామంలో ఉన్న రైతులతో కలిసి ట్రాక్టర్ను నడిపారు. రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటుందని మంత్రి జూపల్లి అన్నారు.
కొల్లాపూర్ మున్సిపాలిటీ 18వ వార్డుకు చెందిన డీజే బాలు గత కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడి ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో డీజే బాలు కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పరామర్శించి ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే కొల్లాపూర్ 10వ వార్డుకు చెందిన హుసేన్ రోడ్డు ప్రమాదంలో గాయపడగా హుసేన్ ఆరోగ్య పరిస్థితిని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అడిగి తెలుసుకుని ధైర్యం చెప్పారు. అనంతరం విలేకరి మధు తండ్రి జలకం లక్ష్మయ్య కొద్ది రోజుల క్రితం మరణించగా వారి కుటుంబ సభ్యులకు పరామర్శించి ధైర్యం చెప్పారు. నేటి బాలలే రేపటి నవ సమాజ నిర్మాతలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం విశేష కృషి చేయడంతో పాటు స్వాతంత్రానంతరం మొట్టమొదటి దేశ ప్రధానిగా ప్రపంచంలో గొప్ప దేశంగా భారత్ ఎదగడానికి నెహ్రూ చూపిన దార్శనికత, ఉదాత్త భావాలు ప్రతి ఒక్కరికి మార్గనిర్దేశకాలన్నారు. బాలల హక్కుల పరిరక్షణకు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. చిన్నారులే దేశానికి వెలకట్టలేని ఆస్తి, తల్లిదండ్రుల ఆశయాలకు ప్రతిరూపాలు వారు. ఆ చిన్నారులకు మనం ఇవ్వగలిగే గొప్ప బహుమతి చదువు ఒకటేనని తలంచి రాష్ట్రంలో విద్యాభివృద్ధికి గత జగన్ ప్రభుత్వం విశేష కృషి చేసిందని ఆయన గుర్తు చేశారు. జగన్ హయాంలో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి తదితర పథకాలతో నాణ్యమైన విద్యను అందించి విద్యారంగాన్ని అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బలోపేతం చేయడం జరిగిందన్నారు. ఆందోల్ జోనల్ స్థాయి క్రీడల్లో విద్యార్థికి అస్వస్థత గురైంది. ఆందోల్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో జోనల్ స్థాయి క్రీడలు నిర్వహిస్తుండగా సంధ్య అనే విద్యార్థిని కబడ్డీ ఆడుతుండగా అస్వస్థతకు గురైంది. వెంటనే అంబులెన్స్లో జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతానికి విద్యార్థి ఆరోగ్యం నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. గేట్ 2025 కోసం పరీక్ష షెడ్యూల్ను ఐఐటి రూర్కా విడుదల చేసింది. ఈ పరీక్ష 2025 ఫిబ్రవరి 1, 2, 15, 16 తేదీల్లో జరగనుంది. గేట్ పరీక్ష ఫలితాలు మార్చి 2025లో విడుదల అయ్యే అవకాశం ఉంది. మరోవైపు గేట్ 2025 అప్లికేషన్ ఎడిట్ చేసుకునే సౌకర్యాన్ని నవంబర్ 20 వరకు పొడిగించింది. సమగ్ర కులగణ సర్వే గడువు పెంచాలని పీఆర్టీయూ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లకు జోగిపేటలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మానయ్య మాట్లాడుతూ గడువు తక్కువగా ఉండడంతో ఉపాధ్యాయులపై ఒత్తిడి పెరుగుతుందని, ఉపాధ్యాయులపై వేధింపులు ఆపాలని కోరారు. గడువు పెంచేలా చర్యలు తీసుకోవాలని విన్నవించారు. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను రాయికోడ్ వ్యవసాయ market committee chairman Manthuri Sudhakar Reddy చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మునిపల్లి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎల్లాగౌడ్, రేగోటి నరేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా ఈ నెల 14వ తేదీన అన్ని పాఠశాలలు తల్లిదండ్రుల సమావేశం నిర్వహించాలని జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు ప్రకటనలో తెలిపారు. విద్యార్థుల ప్రగతి, పాఠశాల అభివృద్ధిపై తల్లిదండ్రులు వివరించాలని పేర్కొన్నారు. సమావేశం నివేదికలను DO కార్యాలయానికి పంపించాలని సూచించారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్లు లేని భక్తులకు 8 గంటల సమయం పడుతుంది. రెండు కంపార్ట్మెంట్లో వెంకటేశ్వర దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని 66,441 మంది దర్శించుకోగా 20,639 మంది తలనీలాలు సమర్పించారు. బుధవారం శ్రీవారి హుండీ ఆదాయం 4.12 కోట్లు వచ్చినట్లు టీటీడీ తెలిపింది. నటి శ్రీరెడ్డిపై తూర్పుగోదావరి జిల్లా పోలీసులు కేసు నమోదు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా వీడియోలు పోస్ట్ చేశారని ఫిర్యాదు అందడంతో ఈ కేసు నమోదైంది. మోరంపూడికి చెందిన టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి మజ్జి పద్మావతి రాజమహేంద్రవరం గ్రామీణంలోని బొమ్మూరు పోలీస్ స్టేషన్లో నిన్న ఫిర్యాదు చేశారు. చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి వంగలపూడి అనిత గౌరవానికి భంగం కలిగేలా కూడా వీడియోలు పెట్టారంటూ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు.
లోకేష్ గారు, మీకు సారీ. అలాగే మీ అమ్మగారికి, మీ భార్య గారికి సారీ. అలాగే అనిత గారు సారీ. అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ. మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్ళి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుర్తు తెలియని వాహనం ఢీ కానిస్టేబుల్ మృతి. కొండూరు గ్రామంలో రైతులతో కలిసి ట్రాక్టర్ నడిపిన మంత్రి జూపల్లి. కొల్లాపూర్ పట్టణ కేంద్రంలో పలు కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి. ఆందోల్ జోనల్ స్థాయి క్రీడలో విద్యార్థికి అస్వస్థత.
గేట్ 2025 పరీక్ష షెడ్యూల్ విడుదల. కులగణన సర్వే గడువు పెంచాలని పీఆర్టీయూ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్కు వినతి. మునిపల్లి మండలంలో సీఎం రిలీఫ్ చెక్కుల పంపిణీ. బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాలలో 14వ తేదీన తల్లిదండ్రుల సమావేశాలు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి 8 గంటలు. నటి శ్రీరెడ్డిపై ఏపీలో కేసు నమోదు. Bulletin updates. Keep watching Sravya TV.